కార్తీక పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర కానీ టెంపుల్లో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు ఈ తప్పు అస్సలకే చేయకండి. మనము ముందుగానే ఇలా ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్న బాక్స్లో కానీ లేదా అన్నిట్లో కూడా పసుపు, కుంకుమ, కాడవత్తులు, పువ్వొత్తులు, మనము బియ్యం పిండిని ముగ్గు వేయడానికి తీసుకోవాలండి. అలాగే నైవేద్యంగా ప్రసాదంగా మీరు బెల్లాన్ని కానీ మీకు తోచినవి ఏవైనా పెట్టేసుకోవచ్చండి. టెంపుల్కి వెళ్ళే ముందు హడావిడి లేకుండా టైంని కొద్దిగా కేటాయించి అన్నిటినీ కూడా ఇలా రెడీగా సిద్ధం చేసుకోండి. అన్ని చిన్న చిన్న బాక్స్లో కాకుండా ఒకే బాక్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది కదా. అలాగే వీటితో పాటు ఆవు నెయ్యితో ప్రిపేర్ చేసిన పువ్వొత్తులను కానీ కాడవత్తులను తీసుకోవాలి. వేరే నూనెను అస్సలు యూజ్ చేయరాదండి. దీంతో పాటు ఉసిరికాయలను ఎప్పుడు కూడా ఒకటి వెలిగించరాదండి. ఐదు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ మీకు ఏ విధంగా అవైలబుల్ ఉన్నాయో అలా మీరు ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలి. కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఉసిరికాయతో మీరు దీపాలను తులసి కోట దగ్గర కానీ లేదా ఉసిరి చెట్టు దగ్గర వెలిగించారనుకోండి, అక్కడ లక్ష్మీదేవత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ప్లేస్లో మనము ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకోవాలి. దీంతో పాటు మనము ఉసిరికాయ దీపాన్ని వెలిగించేటప్పుడు కానీ లేదా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు ఖచ్చితంగా తమలపాకులను కింద పరుచుకొని వెలిగించుకోవాలి. మట్టి ప్రమిదలో వెలిగించేటప్పుడు కూడా కింద తమలపాకును పరుచుకోవాలి. తర్వాత మనము ఆవు నెయ్యిని చిన్న బాక్స్లో కానీ లేదా ఇలాంటి వాటర్ బాటిల్లో వేసుకొని వీటితో పాటు హారతి ఇవ్వటానికి గంటను, మ్యాచ్ బాక్స్ను, అగరబత్తీలను తీసుకెళ్ళాలి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడానికి ఇలా కొత్తగా ఉన్న మట్టి ప్రమిదను కొద్దిగా పెద్ద సైజులో తీసుకోండి. వెలిగించేటప్పుడు చుట్టూ కుంకుమ పసుపు బొట్లు పెట్టాలి. మనము ప్రమిదలో వత్తులను వెలిగించడానికి ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులు తీసుకుంటాం కదండి. అయితే ఒక్కటి మాత్రమే మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టి వెలిగిస్తాం కదండి. అలా అస్సలు చేయకండి. ఎందుకంటే సంవత్సరం పాటు పూజ చేయని వారు కానీ లేదా ఇంట్లో కొన్ని పరిస్థితుల వల్ల పూజ చేయనప్పుడు ఒకేసారి ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తాం కదండి. అలా వెలిగించేటప్పుడు మూడు వందల అరవై ఐదు వత్తులు అనేవి ఒక్కొక్క వత్తిని కాకుండా ఇంట్లో మనము రెండు వత్తులతో మాత్రమే దీపారాధన చేసుకుంటాం. అలా అన్నప్పుడు మూడు వందల అరవై ఐదుకు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించామనుకోండి, ఒక్క వత్తితో వెలిగించిన మాదిరిగా అవుతుంది. అలా కాకుండా రెండు వత్తులతో వెలిగించాలి కాబట్టి మూడు వందల అరవై ఐదు ప్లస్ మూడు వందల అరవై ఐదు రెండు ఇలా తీసుకున్నారనుకోండి, సంవత్సరం పాటు మనము పూజ చేయని వారు కూడా వెలిగించామనుకోండి, దోషం లేకుండా పుణ్యం అనేది లభిస్తుంది. మట్టి ప్రమిదను పెద్ద సైజులో తీసుకున్నామనుకోండి, ఏడు వందల ముప్పై వత్తులు అనేవి చాలా ఈజీగా ఇందులో పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. వీటితో పాటు పువ్వులను కూడా తీసుకెళ్ళండి. కార్తీక పౌర్ణమి రోజు చాలా మంది బియ్యం పిండితో చేసిన పిండి దీపాలను కూడా వెలిగిస్తారు కదండి. అయితే పిండి దీపాలను వెలిగించేటప్పుడు ముఖ్యంగా బియ్యం పిండిని మాత్రమే యూజ్ చేయండి, లేదంటే తర్వాత గోధుమ పిండిని మాత్రమే వాడాలి.
ఇలా బియ్యం పిండితో చేసిన పిండి ప్రమిదలను మనము ఐదు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ యాభై ఒకటి కానీ ఇలా వచ్చే మాదిరిగా మాత్రమే దీపారాధన చేసుకోవాలి. పిండి దీపాలను ఈజీగా చేసుకోవాలంటే ఇలా లోతుగా ఉన్న స్పూను తీసుకొని రౌండ్గా చేసుకున్న ఈ పిండిలో కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి, ఈ పిండి దీపాలు అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు రెండు చేసి చూపించానండి. తర్వాత చేసిన వాటికి పసుపు కుంకుమ బొట్లు అనేవి ఖచ్చితంగా పెట్టాలి. వీటితో పాటు మనము పండ్లను ఏవైనా తీసుకోవచ్చండి. అరటి పండ్లు కానీ, ఒకటి కాకుండా అరటి పండ్లను రెండు కానీ, ఏ పండ్లు పెట్టినా సరేనండి వాటిని రెండింటిని మాత్రమే తీసుకోండి, లేదా ఐదు పండ్లనైనా పెట్టవచ్చు. ఇక్కడ ఆవు నెయ్యితో మాత్రమే దీపారాధన చేసుకోవాలండి. ఇలా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులు కాదండి, ఏడు వందల ముప్పై వత్తులు మాత్రమే వెలిగించాలి. హారతి ఇచ్చేటప్పుడు మనం ఇంట్లో ఉండే పళ్ళెన్ని కాకుండా మట్టి ప్రమిదలో వేసి కూడా హారతిని ఇవ్వచ్చండి. అందుకొరకు ఇక్కడ హారతి ఇచ్చేదాన్ని చూపించలేదండి. దీంతో పాటు తమలపాకులను మనము కింద ఖచ్చితంగా ఎందుకు పరవాలి అంటే వేడి అనేది భూమికి తాగకుండా ఉండటానికి మనము రెండు ప్రమిదలలో కానీ లేదా కింద ఏదైనా ఆకును పరుచుకొని మాత్రమే మనము దీపారాధన చేసుకోవాలి. దీనివల్ల భూమికి దీపారాధన చేసినప్పుడు మనం వెలిగించిన దీపం నుంచి వచ్చే వేడి అనేది భూమికి తాకకుండా ఉంటుందట. వీటితో పాటు కొబ్బరికాయను కూడా తీసుకెళ్ళండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కార్తీక పౌర్ణమి రోజు ఇంకేదైనా తీసుకెళ్తారు అనుకుంటే నాకు వీడియోలో కామెంట్ పెట్టండి, నేను కూడా అది తప్పకుండా ఫాలో అవుతాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.